FLAMES ఛానల్ మిమ్మల్ని సహృదయతో ఆహ్వానిస్తున్నాము. ఈ వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్రకృతిలో జీవహింస అనేది ప్రకృతి నేస్తమా? ప్రకృతిలోనే అది ఒక సిద్ధాంతం లాగా ఉంది. చూడండి, ఈ పక్షులు చేపలను పట్టుకొని తింటాయి, గద్దలు, కొంగలు ఏవైనా కానీ పక్షిజాలు. పెద్ద చేపలు చిన్న చేపలను పట్టుకొని తింటాయి. పిల్లి ఎలుకను చంపి తింటుంది. కుక్క పిల్లిని తరిమి తరిమి చంపుతుంది. నక్క ఆ వుడ్స్లో ఉండే చిన్న చిన్న జీవరాశుల మీద బతుకుతుంది చంపుకొని. పులి మేకను చంపి తింటుంది. సింహం జింకను చంపుకొని తింటుంది. ఇలా ప్రతి ఒక్క ప్రాణంతో చలనం ఉండే సంచరించే జీవులు ఇంకొక జీవిని చంపి తన ఆహారంగా చేసుకొని ప్రకృతిలో తన కాలాన్ని గడిపేస్తున్నాయి. ఇదే కదా ప్రకృతి సిద్ధాంతం. ఏమంటారు మీరు? ఇప్పుడు just for five or six examples మనం చూసాం కదా, మాట్లాడుకున్నాం. దానివల్ల ప్రకృతిలో మెజారిటీ సిద్ధాంతం వచ్చి నాన్ వెజిటేరియనే కదా. అది కాను లేకుండా పోతే అన్ని జీవరాశులు పుట్టింది పుట్టినట్టుగానే బతికితే, ఒక్కటి కూడా ఇంకొక దానికి బలి కాకుండా బతికితే, మూడులో నాలుగు భాగం, three fourth of the land అది నీళ్ళమయమైపోయింది, సముద్రంలో నదులు అటు అయిపోయినాయి. ఇంకా వన్ ఫోర్త్ ఉంటే దాంట్లో హాఫ్ ఏ భాగము, వన్ ఫోర్త్ ఏదో ఒకటి ఒక కొంత భాగం, అట్లీస్ట్ ఒక thirty percent hills, mountains, ghats అట్లా అయిపోయింది. మిగతా ఉండే ఇంకా smallest portion of the land అవి హ్యాబిటెంట్కి పనికొచ్చేటట్టుగా ఉంటే, ఈ జీవరాశులు ప్రకృతిలో ఒకదాని మీద ఒకటి బతకకుండా, అంటే మన ఇంగ్లీష్లో చెప్పాలంటే నాన్ వెజిటేరియన్ అంతే కదా, ఒకదాన్ని చంపుకొని ఇంకోటి బతుకుతున్నాయి తినేసి ఆహారంగా. అటువంటప్పుడు అవి గాను పుట్టింది ఇంకొకరి చేతిలో చావకుండా, ఇంకొకరికి ఆహారం కాకుండా ప్రతిదీ బతకాలనుకున్నప్పుడు ఈ భూమి మీద మనుషులకు చోటే ఉండదు, అంతే కదా. ఇప్పుడే చోటు లేదు, మిగతా సంచారం చేయగలిగిన ప్రతి ప్రాణి కూడా బతకగలిగితే ఫస్ట్ వాటికి ఆకలి, ఎవరు ఆకలి తీరుస్తారు? ప్రతి ప్రాణికి ఆకలి కదా, ఎవరు ఆ ఆకలికి ఆన్సర్ అయింది? ఒక రూల్ ప్రకృతిలో ఒక రూలు, ఎవరు ఎవరిని చంపకూడదు, పక్షులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ అనేది ఉంటే ల్యాండ్ ఎక్కడుంది అందరూ బతకడానికి? కాబట్టి ప్రకృతి సిద్ధాంతమే జీవహింస. ఒకదాన్ని చంపి ఇంకొకటి తిని బతుకుతున్నాయి, ఎస్పెషలీ అడవుల్లో, వా ఫారెస్ట్లో అంతా. భూమి మీద మనకు తెలుసు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, ఇంకా మిగతా వాటిని చంపుకొని వా వాటిని ఆహారంగా కూడా మనిషి తిని బతికేస్తున్నాడు కదా. కాబట్టి by and large majority is non vegetarian. Okay, ఇంకంతకంటే ఎక్కువ మాట్లాడ మాట్లాడొద్దు అనుకుంటున్నాను, మీకు అర్థమైంది. Please like, subscribe and comment. Please like, subscribe and comment. God bless you. Thank you.